ఆయన దగ్గరికి ఎవరన్నా వెళ్ళని ఒకటే డైలాగ్ చెప్తున్నాడుగా, వత్తనప్ప వత్తనప్ప తర్వాత నీదే బండి అంటున్నాడు. ఆ మేస్త్రి కోసం వెయిట్ చేసి చేసి అందరికీ చిరాకు వస్తుంది. నేను వెళ్ళి ఆయన దగ్గరికి మాట్లాడదామని వెళ్తే నా మీద కోపడుతున్నాడు ఆయన. ఎలా వెళ్ళు వస్తారు, ఎన్నిసార్లు తిరుగుతావు నువ్వు అంటున్నాడు. ఇప్పుడు గెల్లని ఇదిగో ఇట్లా ఎండలో ఉన్నాయి అన్నీ. ఇదిగో చూడండి, ఏం చేయాలి వీటిని, ఎండలో ఉన్నాయి. వీళ్ళు అడుగుతుంటేనే కోపడుతున్నారు. అందుకే అసలు నీకు మార్కెట్ రావాలని చిరాకు పడుతుంది. అలాగేం లేకుండా ఆయనకి ఎవరు ఫేవర్గా ఉంటే ఆయనకి ఆ బండి వేయండి ఈ బండి వేయండి అని చెప్తున్నారు వాళ్ళు. అట్లా అంటే ఎలా కుదురుతుంది అది దీనికంటే. ఇప్పుడు నైట్ టైం 2 అయింది. 2ంటికి మనం రావులపాలెం అయితే బయలుదేరి వెళ్తున్నాము. ఈ టైంలో ఫేస్ కూడా సరిగ్గా కనిపించట్లేదు కదా. డైరెక్ట్గా రావులపాలెం వెళ్ళి కలవటము ఏదో ఒకటి చేస్తా, ఎందుకంటే నైట్ పూట వ్యూ సరిగ్గా రాదు కాబట్టి. ఓకేనా? ఏలూరు టోల్ గేట్
ఇప్పుడు ఎలక్ట్రానిక్ అంటారు, డే అంటారు, ఇంజిన్లో టర్బో అంటారు. ఏంటి బాస్ అది?
అదా
టర్బో అంటే ఏంటి? ఇది టర్బోయేనా? టర్బో ఇంజినా
టర్బో ఇంజిన్.
అంటే ఏంటి?
సన్ రైజ్ బాగుందిగా.
నమస్తే వెంకటేశ్వరరావు గారు.
సర్లే, చేపిస్తా ఉంటారు ఆయనకి. స్నానం చేస్తున్నాడు మనిషి.
ఇటు నుంచి అటు వెళ్తున్నాయి వెళ్ళండి. బాగున్నాయి చూడు కుడివైపు.
బాగానే ఉంది. సైజు లేదా?
అబ్బో లోపలికి వెళ్ళడానికి లేదు.
వెళ్ళటానికి ఉండదు, తిప్పి ఆడ తిప్పుకోవటమే మనం. ఏంటి ఇలా వస్తారా లేదా?
అటు వెళ్ళి తిప్పుకొస్తాను నేను, లోపల దిగి చూస్తాను.
నేను తిప్పుకొస్తా. ఇక్కడ రావులపాలెం మార్కెట్లో ఉన్నాం ప్రస్తుతానికి. వెళ్ళారు, ఎక్కడ కొంటారనేది తెలియదు. అంటే తోటలోకి వెళ్ళాలా ఇటు మార్కెట్లో కొనాలనేది డిసైడ్ అవుతారంట. దాన్ని బట్టి ఎక్కడ అనేది తెలిసింది మనకి. చూద్దాం, వెయిట్ చేద్దాం కాసేపు. ఇప్పుడు నేను ఈ దారిలో మార్కెట్ లోపలికి వెళ్తున్నా. అంటే ఆ ఎంట్రీ లోపల నుంచి అయితే పంపిరంట. మేము వచ్చేసరికి ఇప్పుడు 6:30 అయింది టైము. కాబట్టి ఇటు వెనకమాల ఒక దారి ఉంది, ఆ దారి నుంచి వెళ్దామని వెళ్తున్నా. చూడండి, ఇదే మార్కెట్. ఏం గోతులరా బాబు. మార్కెట్లో పెట్టేసాం బండి. నైట్ అంతా మనకి నిద్రపట్టలేదు. 2:30కు లేచి బయలుదేరి వచ్చేసాను. కాబట్టి కాసేపు పడుకోవడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే పడుకుంటేనే మనం బండి కాస్త ఫ్రీగా తోలగలం. అందుకని ఫ్యాన్ కూడా ఒకటి బిగించా, ఇదిగోండి బండిలో. ఇంకా ఫ్యాన్ వేసుకొని ప్రశాంతంగా పడుకుంటా. పడుకున్న తర్వాత లోడ్కి పిలుస్తారు కదా, అప్పుడు వెళ్దాం, ఓకేనా? కొంటం అయిపోయింది, బండి అయితే లోడుకు పెట్టేసాం. జట్టోళ్ళు వచ్చేస్తే అయిపోద్ది. టైం 10:30 అయింది. మనం 9:30కు బండి పెట్టాం ఇక్కడ. ఇంతవరకు ముఠా వాళ్ళు రాలా ఇంకా. ఇక్కడ రావులపాలెం ముఠాతో చాలా ఇబ్బంది. చూద్దాం ఎన్నింటికి వస్తారో ఏంటో. ఇగో అలాటే మనకు కనిపించేది. ఇక్కడేమో ఇగో వీళ్ళు తీసుకొచ్చి బండి అటు పెట్టు ఇటు పెట్టు అడ్డంగా ఉంది అది ఇది అని చెప్పేసి ఇక్కడ.
ఇక్కడ మనం బళ్ళ వాళ్ళని తప్పుకోమంటే ఒక్క సైకిల్ వాళ్ళు తప్పుకోరు రావులపాలెం మార్కెట్లో. మరి అదేంటో అసలు, మొత్తం బళ్ళ వాళ్ళనే తీయమంటారు ఎటు పోయినా సరే. బండి తీ, ముందు బండి తీయాలంటే. ఏంటండి స్టిల్ ముఠా వాళ్ళు ఇంకా రాలా. ఈ ఆకంతా బండి పైకెక్కి నేను పేరుస్తా, తర్వాత వస్తారేమో వచ్చేస్తారేమో చూద్దాం. అదే మొత్తానికి బండి పైకి ఎక్కి ఆకు కూడా సర్దేశా. ఇంకా ముఠా వాళ్ళు రావటం ఒకటే లేట్ ఉంది. ఇక్కడ ఈ పని కూడా మనం చేసుకోకపోతే మనకి load అవ్వదు బండి, చాలా కష్టం. అందుకని తొందరగా ఆకేస్తాం. ఇంకా ముఠా వాళ్ళు ఎప్పుడు వస్తే అప్పుడు load అయిద్ది. చూద్దాం ఎంతసేపటికి వస్తారు. ఆ మేస్త్రి కోసం వెయిట్ చేసి చేసి అందరికీ చిరాకు వస్తుంది. నేను వెళ్ళా ఆయన దగ్గరికి మాట్లాడదామని, వెళ్తే నా మీద కోపడుతాడు ఆయన. ఎలా వెళ్ళు వస్తారు, ఎన్నిసార్లు తిరుగుతావు నువ్వు అంటున్నాడు. ఇప్పుడు గెల్లని ఇదిగో ఇట్లా ఎండలో ఉన్నాయి అన్నీ. ఇదిగో చూడండి, ఏం చేయాలి వీటిని, ఎండలో ఉన్నాయి. వీళ్ళు అడుగుతుంటేనే కోపడుతున్నారు. అందుకే అసలు నీకు మార్కెట్ రావాలని చిరాకు పడుతుంది. ఈసారి నుంచి రావులపాలెం మార్కెట్ అంటే నేను రానులేయ్యా, వేరే బండి చూసుకోండి అని చెప్తా. అంతకుమించి మనకి వేరే ఆప్షన్ ఏం లేదు. ఇప్పుడు వీళ్ళు భోజనం టైం అయింది, ఈ టైంలో వేయరు, వెళ్ళిపోతారు, ముఠా దిగిపోద్ది, మళ్ళీ మళ్ళీ వేరే ముఠా వచ్చిద్ది, వాళ్ళ వెనకాల బతిలు ఆడుకోవాలి, వాళ్ళు ఇంత సేమ్ పరిస్థితి. అసలు ఇంకేం చేయాలి ఇంకా రావులపాలెం మార్కెట్లో? లేదంటారు కనీసం స్లిప్లో నెంబర్లు ఇచ్చుకోవాలి, ఇదిగో ఫలానా నెంబరు ఈ బండి వెళ్ళండి అది ఇది అని చెప్పుకున్నా అయిద్ది. అలాగేం లేకుండా ఆయనకి ఎవరు ఫేవర్గా ఉంటే ఆయనకి ఆ బండి వేయండి ఈ బండి వేయండి అని చెప్తున్నారు వాళ్ళు. అట్లా అంటే ఎలా కుదురుతుంది అది? దీనికంటూ ఒక లెక్క అంటూ ఉండాలి కదా. ఇంత సెస్ తీసుకుంటున్నారు, ఇంత లోడింగ్ మామూలు తీసుకుంటున్నారు, అన్నీ చేస్తున్నారు, కానీ సరైన ముఠాని మాత్రం పెట్టలేకపోతున్నారు ఇక్కడ.
అసలు ఎంతమంది తిట్టుకుంటున్నారో నేను విన్నా, నేను చూసా. వీడియో తీద్దాం అనుకున్నా కానీ వద్దులే, మనకెందుకు ఈ రిస్క్ అంతా అనిపించింది. ఏదో ఒక రోజుతో పోయేదానికి మనకెందుకు వాళ్ళతో. వాళ్ళు వచ్చినప్పుడే వేస్తారు, ఎప్పుడు వేస్తారో చూద్దాం. అలాగే కూర్చొని ఉందాం, చేసేది ఏం లేదు. ఆయన దగ్గరికి ఎవరన్నా వెళ్ళని ఒకటే డైలాగ్ చెప్తున్నాడుగా, వత్తనాపా వత్తనాపా, తర్వాత నీదే బండి అంటున్నాడు. అడిగొచ్చారా మళ్ళీ?
ఆ మూల మీద ఉన్నాడు బాగా. అటు వెళ్ళి తిరిగి వచ్చా, వస్తున్నా బాగుంటా. వెనకాల ఉన్నా కానీ ఉపయోగం లేదండి.
ఆయన వెనకాల ఉన్న ఎంతమంది ఉన్నారు చూసారా? నలుగురు ఐదుగురు దాకా తిరుగుతూనే ఉన్నారు.
వెళ్ళొస్తే ఒక రౌండ్ వెళ్ళా ఉంటే కాసేపు ఇక్కడే ఉందాం.
నేను వెళ్ళను, ఇందా నేను వెళ్తే నన్ను కుక్కలా కరిచేసిండు ఆయన.
అక్క అంటాడు.
ఏంటన్నా అనేది కనీసం ఇంత కూడా ఇది లేదు మనుషులంటే. వచ్చాడు, కొట్టాం చేతిలో, చేయి తడిపాం. అదే చెప్పాడు వాళ్ళకే ముఠా వాళ్ళు వస్తారన్నాడు. ఇప్పుడు టైము ఎంతైంది? 12:20. అదిగో 12:20 అయింది టైము. 9:30కు బండి పెట్టాం. ఇంకెప్పుడో ఏంటో. ఇప్పుడు టైం 12:45 అయింది. 12:45కి వచ్చారు, ఒక ఇద్దరు వచ్చారు. ఇద్దరు వచ్చేసి లోడ్ వేస్తున్నారు. వాళ్ళు కూడా 1 గంటకి వెళ్ళిపోతారంట. మళ్ళీ 2ంటికి వస్తారంట భోజనం చేసేసి. ఈలో మీరు కూడా వెళ్ళి భోజనం తెచ్చుకోండి అని చెప్తున్నారు మాతో. మనకి ఇదిగోండి ఈ లోడ్ వేసేసి వెళ్ళిపోయారు వాళ్ళు. భోజనం టైం అయిందని చెప్పేసి వెళ్ళిపోయారు. మళ్ళీ గెలలన్నీ మిగిలినాయి కింద. ఎండ వేస్తుంది, ఎండలో ఉన్న గెలలు తీసి ఆ బండి పైన వేసేసి వెళ్ళి మళ్ళీ వస్తామని చెప్పేసి పోయారు. సెస్కి
మరి కూలి ఈడ ముఠా కూలి ఆయన ఇస్తున్నాడా?
ఏ కూలి ఎంతో మరి ముఠా కూలి దీంట్లో?
అండి 30 ఏళ్ళు
24 గెలలు,
వేరే రాశారా?
24 గెలలు.
24 ఏళ్ళ అండి, 24 ఏళ్ళు వేరే రాశారా?
రండి.
వేరే వస్తున్నాడు పొలం.
ఎలాగోలా 2:45కి లోడ్ అయ్యింది. వాళ్ళు భోజనానికి వెళ్ళి 2 గంటలకు వచ్చారు. 2ంటికి వచ్చి మనకి లోడ్ వేశారు. ఇప్పుడేమో ఇక్కడ సెస్ కడదామని చెప్పేసి ఆగాం. మార్కెట్లోనే ఉన్నాం ఇంకా. టైం వచ్చేసి 2:45 అయింది. ఇదిగోండి, ఈ టైంలో వెళ్ళాలి మనం. మంచి ఎండ, బండి కూడా బాగా హీట్ ఎక్కిద్ది. చూద్దాం, చిన్నగా వెళ్తూ ఉందాం. కాకపోతే నా భయం వల్ల ఒకటే, ఇప్పుడు మళ్ళీ మనం ఏలూరు మీదుగానే వెళ్ళాలి. ఏలూరు అంటేనే కనీసం ఇద్దరు ఆర్టీఓలు తగులుతారు. ఇప్పుడు నేను రావులపాలెం నుంచి ఏలూరు దాటేపాటికి ఇద్దరు తగులుతారు. ఆ టోల్ గేట్ కాడికి కనీసం ఇద్దరు తగులుతారు. నాకు ఈ సైడ్ రావాలంటే ఇష్టం ఉండట్లేదు కేవలం వాళ్ళ వల్ల. ఏ 100 200 తీసుకుంటే మనకి ప్రాబ్లం కాదు, వాళ్ళకి పెద్ద ప్రాబ్లం ఉండదు. మనం వేసే ఎక్కువ లోడేం కాదు కదా, 3 టన్నులు 2 గంటలు 3.5 లోపే. కానీ తప్పదు, చూద్దాం ఏం జరిగిద్దో ఏంటో.
ఎందుకో గుండె అలా అలా కొట్టుకుంటుంది అనమాట ఆర్టీఓ అనగానే ఎక్కడ కేసు రాస్తారో అని అదొక భయం పట్టుకుంది నాకు. చూద్దాం, బయలుదేరా చిన్నగా.
ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి మన బండి అన్లోడ్ వీడియో కానీ అవి అయితే నేనేం చేయలేదు. జస్ట్ ఇక్కడితో ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. నేను రావులపాలెం అయితే మాకు 160 ప్లస్ 160 320 కిలోమీటర్లు అయితే వస్తుంది. ఈ 320 కిలోమీటర్లకు గాను కిరాయి వచ్చేసి 6,500 రూపాయలు ఇస్తారు. మన కిరాయి అనేది బెస్టా కాదా అనేది అయితే మీరు చెప్పండి. మనం అర్ధరాత్రి 2 గంటలకు బయలుదేరి వచ్చాము. ఇప్పుడు మన బండి అన్లోడ్ అయ్యేసరికి నైట్ 10 అయింది. అంత టైం అయితే పోయింది. ఈ ముఠాల వల్ల కొంచెం లేట్ అయింది, లేకపోతే మనం తొందరగానే వెళ్ళిపోయేవాళ్ళం. సరే, చేసేది ఏముంది. అన్లోడ్ పాయింట్లో మనకి బాగా చీకటిగా ఉండటం వల్ల నేనైతే వీడియోస్ అయితే ఏమీ చేయలేదు. మళ్ళీ ఏమన్నా కుదిరితే నెక్స్ట్ వీడియోస్లో మళ్ళీ కలుద్దాము. అప్పటి వరకు ఉంటాను, బై బాయ్. మీకు ఏమైనా డౌట్ ఉంటే కనుక ఖచ్చితంగా కామెంట్స్లో చెప్పండి. ఏమైనా వీడియో కావాలన్నా సరే కామెంట్స్లో చెప్పండి. దానికి తగ్గట్టుగా నేను మీకు వీడియో చేసి ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. ఓకేనా మరి, బై బాయ్.